విష్ణు రూపాలలో శయనమూర్తి కూడా ఒకటి. 24 విష్ణు రూపాలు వేరు, శయనమూర్తులు వేరు. శయనమూర్తులు 4 విధాలుగా ఉంటారు. అందులో మొదటిది యోగశయనమూర్తి. అనంతుడనేటువంటి సర్పం మీద పడుకొని లేదా అనంతాసనంలో ఉన్నటువంటి ఈ విష్ణుమూర్తి, అతనికి 2 చేతులే ఉంటాయి. కుడి చెయ్యి కిరీటం తాకేటట్లుగా, ఎడమ చెయ్యి కటకముద్రలో తొడను తాకుతూ ఉంటుంది. ఆయన చుట్టూ పరివారాల్లో భృగువు, మార్కండేయుడు, మధుకైటభులు, నాభి పద్మంలో బ్రహ్మ, ఆయుధ పురుషులు, గరుడ, విశ్వక్సేనులు, వాళ్ళనే వేత్రహస్తులని కూడా అంటారు. సప్తఋషులు కూడా ఉండాలి. అట్లా ఉంటే అది ఉత్తమ యోగశయనమూర్తి అని అంటారు. వీళ్ళు సప్తర్షులు వాళ్ళు లేకపోతే మధ్యమ అని, మరి ఈ వేత్రహస్తులు లేకపోతే అధమ యోగశయనమూర్తి అని అంటారు. రెండవది భోగశయనమూర్తి. అనంతాసనం మీదనే మడిచిన కుడి ఎడమకాలితో భోగశయనమూర్తి పడుకుని కనిపిస్తాడు. లక్ష్మీ భూదేవులు, పద్మనాభుడు, దేవదేవాంగనలు అందరూ ఉంటే ఇది ఉత్తమ భోగశయనమూర్తి. దిక్పాలకులు, నారద తుంబురులు లేకపోతే మధ్యమ భోగశయనమూర్తి అని. ఈ మూడవది వీరశయనమూర్తి. ఈ వీరశయనుడు 4 చేతులు ఉంటాయి. పాతాల దగ్గరనే మధుకైటభులు కనపడతారు. లక్ష్మీ, భూదేవి, కమలా బ్రహ్మం, ఆయుధ పురుషులు, ఇంకా సనత్ కుమారులు, వీళ్ళందరూ ఉంటే అది ఉత్తమ వీరశయనమూర్తి అని. 2 పడగలు మాత్రమే ఉండే ఆదిశేష తల్పంలో ఉండేటువంటి వాడు నాలుగవ శయనమూర్తి అయిన అభిచారిక శయనమూర్తి. ఒక్కొక్కసారి 2 భుజాలు ఉంటాయి, లేదా 4 భుజాలు కూడా ఉండే అవకాశం ఉందని ప్రతిమ లక్షణం చెప్తుంది. పార్శ్వ పరివార దేవతలు ఎవరు ఉండరు. ఇక్కడ చిన్న చిన్న తేడాలతో నలుగురు శయనమూర్తులు వేరువేరుగా కనపడతారు. మా ఊర్లో, అంటే మా ఊరు ఆలేరు, ఆలేరులో రంగనాయకుని గుడి ఉంది. రంగనాయకుని గుడిలో ఉండేటువంటి శయనమూర్తి ఆయన 2 పడగల కాదు, కానీ ఆయన 2 చేతులే ఉండి పార్శ్వ పరివార దేవతలు ఎవరు లేకుండా ఉన్నారు. అయితే యోగశయనమూర్తి కూడా 2 చేతులే ఉంటాయి. ఈ కుడి చేయి కిరీటం తాకినట్టుగా ఎడమ చేయి కటకముద్రలో తొడను తాకుతూ ఉండడం అనేది ఇక్కడ కనబడుతుంది. కానీ పరివారము ఎవరూ లేకపోవడం చేత ఒక భేదంతో ఆయనను అభిచారిక శయనమూర్తి అనవచ్చునేమో అట్లా. అయితే ఈ ప్రతిమా లక్షణాలు కూడా వేరువేరు ప్రాంత ప్రాదేశిక లక్షణాలలో కొంత వేరుపడి ఉంటాయి. ఉత్తరాదిలో మనకి శయనమూర్తులు తక్కువ కనపడతారు, దక్షిణాదిలో ఎక్కువ. మనకు ఇక్కడ దేవఘర్లో ఉన్నటువంటి దశావతార దేవాలయంలోనే మనకు అటువంటి శయనమూర్తి కనపడతాడు. ఈ శయనమూర్తులు Telangana లో చాలా చోట్ల ఉన్నారు. అవన్నీ మీరు చూస్తున్నటువంటి ఈ శిల్పాలలో మూడు రకాల శిల్పాలు అయితే దొరుకుతున్నాయి. నాలుగో రకం కూడా కొంచెం భేదంతో ఉన్నాయి. అంటే స్పష్టంగా లేకుండా చాలా కాలం నుంచి ఉన్నాయి. ఈ శయనమూర్తులు కూడా మనకు Telangana లో 14, 15 శతాబ్దాల నుంచి అధికంగా లభిస్తున్నాయి. అంతకుముందు ఉన్నవి చాలా తక్కువ. ఒకటి హైదరాబాద్ దగ్గరలో పటాన్చెరు దగ్గర ఉన్నటువంటి రామేశ్వరంలో ఒక శయనమూర్తి కనబడుతుంది. అది భోగశయనమూర్తి.